అన్నారైతన్నా మాయన్నారైతన్నా మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ వేగు సుక్కవై మొలసితివయ్యా, భూమిని సాగు చేసితివయ్యా. నీ కాడికి దండం మేడికి దండం, కాడిని మోసని ఎడ్లకి దండం, మేడిని బట్టెని చేతికి దండం, మేడిని బట్టెని చేతికి దండం, కూడును పెట్టెని కాళ్ళకి దండం. అన్నారైతన్నా మాయన్నారైతన్నా మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. ఓ ఆరు కాలాలు చెమటలో నాని మన్నును అన్నం చేసితివన్నా, కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు బుకినా వెన్ను చూపని వీరుడవయ్యా. ఆ వెన్ను చూపని వీరుడవయ్యా, ఆకలి తీర్చిన అన్నదాతవు, మేడిని బట్టెని చేతికి దండం, మేడిని బట్టెని చేతికి దండం, కూడును పెట్టెని కాళ్ళకి దండం. అన్నారైతన్నా మాయన్నారైతన్నా మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. చందమామలోని చల్లని చూపు, సూర్యుడయ్యలోని శ్రమైక శక్తి, భూదేవంతా ఓర్పును నీవు వారసత్వముగా పొందినవయ్యా. ఈ చరిత్రహీనుల పాలనలోనా, అట్లా ఈ చరిత్రహీనుల పాలనలోనా, ఆ ఈ చరిత్రహీనుల పాలనలోన చావలేక నీవు బతుకుతుంటివా. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టెని కాళ్ళకి దండం. అన్నారైతన్నా మాయన్నారైతన్నా మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారైతన్నా. ఈరోజు రక్తాన్ని చెమటగా మార్చి ఆ రైతులందరూ కూడా కలిసి నీకు ఓటేసి గెలిపిస్తే, మీకు రాజకీయ పార్టీలు గెలిపిస్తే ఈరోజు రైతుల్ని నెట్టేట ముంచేంత ప్రభుత్వాలు మనకొద్దు అని ఈరోజు అంత విసిగిపోయి ఈరోజు అందుకే కోరుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ రావాలని మేము కోరుకుంటాం.